వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. సృష్టి ఆరంభంలో పక్షులకి రెక్కలు ఎలా వచ్చాయి అన్న దానిపై ఒక కథ ఉంది. మొదట్లో పక్షులకి రెక్కలు ఉండేవి కాదట. దేవుడు రెక్కల్ని తయారు చేసి రెక్కల్లేని ఆ పక్షుల ఎదుట పెట్టి, రండి ఈ బరువుల్ని తగిలించుకుని మొయ్యండి అన్నాడట. పక్షులకి అప్పటికే రంగురంగుల ఈకలున్నాయి, పాటలు పాడే స్వరం ఉంది. వాటి ఈకలు ఎండలో మెరుస్తున్నాయి, కానీ గాలిలో ఎగరలేవు. తమ ఎదుట పడి ఉన్న బరువుల్ని తగిలించుకోవడానికి మొదట్లో సందేహించినా త్వరలోనే లోబడ్డాయి. ముక్కులతో ఆ రెక్కల్ని తమ భుజాల మీదకి ఎత్తుకుని మోయటం మొదలుపెట్టాయి. కొంతకాలం పాటు ఆ బరువు చాలా స్పష్టంగా ఉండేది. కానీ రాను రాను అలవాటు పడిపోయాక వాటితో తమ గుండెల్ని కప్పుకునేవి. త్వరలోనే వాటి చిన్న శరీరాలకి ఆ రెక్కలు అంటుకుపోయాయి. మరికొంతకాలానికి వాటిని ఉపయోగించడం ఎలాగో వాటికి తెలిసిపోయింది. వాటి సహాయంతో గాలిలోకి ఎగరసాగాయి. మనము రెక్కల్లేని పక్షులమే. మనకున్న బరువు బాధ్యతలే మనం పరలోకం వైపుకు ఎగిరిపోవటానికి దేవుడు మనకిచ్చిన రెక్కలు. మనం ఆ బరువుల్ని చూసి భయపడి వాటిని భుజానేసుకోవడానికి నిరాకరిస్తాం. కానీ వాటిని ఎత్తుకుని మన హృదయాలకు కట్టుకుంటే అవే మన దేవుని చెంతకి ఎగిరిపోయే రెక్కలవుతాయి. ఏ భారాన్నైనా మనం సంతోషంగా ప్రేమపూర్వకంగా ఎత్తుకుంటే అది మనకి ఆశీర్వాదకంగానే పరిణమిస్తుంది. మనం చేయాల్సిన పనులు మనకి దీవెనలుగా ఉండాలని దేవుడు నిర్దేశించాడు. ఏదైనా బరువు ఎత్తుకోవడానికి మనం మన భుజాలను వంచడం లేదంటే మన ఆత్మీయాభివృద్ధికి ఒక అవకాశాన్ని తిరస్కరిస్తున్నామన్నమాట. దేవుడు తన స్వహస్తాలతో మన వీపుకి ఏదన్నా బరువుని కడుతున్నాడంటే అది ఎంత మోయరానిదైనా అది ఆశీర్వాదమేనన్నమాట.